కెఎస్ లక్ష్మణరావు.
అధ్యక్ష, రాష్ట్రంలో పోలీస్ సిబ్బంది ఎంతో ఒత్తిడితో పనిచేస్తున్నారు. వారికి సంబంధించి ఆర్థిక అంశాలు మీ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తెస్తున్నాను. ముఖ్యంగా దిగువ స్థాయిలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వీళ్ళందరూ కూడా సరెండర్ లీవులు, అడిషనల్ సరెండర్ లీవులు ఆ బకాయిలు రాక ఇబ్బంది పడుతున్నారు. అలాగే టీఏ బకాయిలు కూడా, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ బకాయిలు కూడా చాలా ఇబ్బందికి గురై ఉన్నారు. DA బకాయిలకు సంబంధించి ఇతర ఉద్యోగులతో ఉన్నప్పటికీ కూడా వీటిని చెల్లించడానికి ప్రయత్నించాలని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఇద్దరికని చెప్పు.
లక్కీగా ఆర్థిక మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, హోం మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి పోలీస్ సిబ్బందికి సంబంధించిన ఈ బకాయిలు, ముఖ్యంగా సరెండర్ లీవులు, టీఏలు వీటిని చెల్లించడానికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను.
ఎల్లు వెంకటేశ్వరరావు.
అధ్యక్ష, విద్యుత్ సబ్స్టేషన్లలో షిఫ్ట్ ఆపరేటర్ల యొక్క వేతన వ్యత్యాసం సరిచేసి సమాన వేతనాలు చెల్లించాలని కేవీ విద్యుత్ సబ్స్టేషన్లో రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ పద్ధతిలో షిఫ్ట్ ఆపరేటర్లుగా 27,000 మంది పనిచేస్తున్నారు. గతంలో వీరి వేతనాలలో వ్యత్యాసం.
సంవత్సరం దాన్ని కేటాయించడం జరిగింది అధ్యక్ష.